Praise the Lord. కొన్ని కొన్నిసార్లు పరిస్థితులన్నీ కూడా మనకు వ్యతిరేకంగా మారిపోతూ ఉంటాయి. అంటే నువ్వెక్కడ ఉద్యోగం చేస్తున్నావో ఆ ఉద్యోగం పోతుంది, ఇంట్లో పరిస్థితులు విషమంగా ఉంటాయి, మీ ఇంట్లో వాళ్ళే నిన్ను నమ్మరు, నువ్వు పూర్తిగా జీరోకు పడిపోతావు. ఇంకా ఒక్కరైనా సహాయం చేసే వాళ్ళు కూడా నీకు ముందుకు రారు. అంత మైనస్, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, కీడు తర్వాత కీడు జరుగుతూనే ఉంటుంది. నువ్వు అనుకుంటావు, ఇదేంటి, నేను దేవుడిని నమ్ముకున్నాను కదా, నా పరిస్థితి ఏంటి ఇలా అయిపోయింది, నేనేం చేయాలి ప్రభువా, ఎందుకు నన్ను చేయి విడిచిపెట్టేశావు, నేను నమ్ముకుంటే మేలు జరుగుతాయనే కదా నేను నమ్ముకున్నాను, నా ఆరోగ్యం కూడా బాగోట్లేదు, నేను ఒక సున్నాలాగా నుంచున్నాను, నువ్వు నాకు సహాయం చెయ్యి అని ప్రార్థన చేస్తూ ఉంటారు. అలాంటి టైంలో మన ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ అందరూ అంటారు, ఇంకా ఆ దేవుడినే పట్టుకొని ఉన్నావంటే ఇంకా బయటికి రా, ఆ దేవుడిని నమ్ముకుంటే ఇలాగే కష్టాలు వస్తాయి అంటారు. ఒక్క విషయం అండి, మన జీవితంలోకి శ్రమలన్నీ దేవుడు ప్రవేశపెట్టకుండా రావు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ముప్పైవ వచనంలో ఇలా రాయబడి ఉంది, క్రీస్తు వలన మేలు మాత్రమే కాదు, ఆయన వల్ల శ్రమ కూడా అనుగ్రహింపబడి ఉందంట. ఎప్పుడు మేలు తర్వాత మేలేనా, ఎప్పుడు సంతోషమేనా, సుఖదుఖాలు జతపరిచాడు ఆయన. కాబట్టి ఎలాంటి సిచ్యువేషన్లో అయినా కూడా నువ్వు విశ్వాసంగా ఉండాలి. ఆయన నిన్ను టెస్ట్ చేస్తున్నాడు, నీకు పరీక్ష పెడుతున్నాడు. ఒకవేళ నీ దగ్గర నుంచి అన్నీ తీసేసుకుంటే నువ్వు ఎలా ఉంటావో ఆయన చూస్తున్నాడు. అయినా నువ్వు సున్నాగా ఉన్న ఒక దగ్గర కూలిపోయిన విశ్వాసం వదిలిపెట్టకుండా ఉంటే మునుపు ఎంత స్థితిలో ఉన్నావో అంతకంటే ఉన్నతమైన స్థితిలో నిన్ను నుంచోబెడతాడు. ఆమేన్. ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదమ్మా.